రాష్ట్రంలో పిల్లల తల్లులు ఇప్పుడు ఒకే ప్రశ్న అడుగుతున్నారు, మాకింత దగా చేయడమా అని. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభమైన అమ్మఒడి పథకం ద్వారా ఇంట్లో ఒక్క పిల్లకైనా విద్యా భద్రత కోసం ప్రభుత్వ ప్రోత్సాహకం ఇస్తుంది అని చెప్పి గతంలో మొత్తం 87,41,885 మంది లబ్ధిదారులకు ఈ పథకం ప్రయోజనం అందింది. ఆయన హయాంలో పిల్లల సంఖ్య ప్రకారం ప్రతి తల్లికి వారి ఇంట్లోని పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా అందరికీ ఈ పథకం ప్రయోజనం కల్పించారు. ఇది ప్రతి పేద కుటుంబానికి కొంతమేర ఉపశమనాన్ని ఇచ్చిన మంచి పథకంగా భావించబడింది. కానీ తాజా కూటమి ప్రభుత్వం మాత్రం ముందు ఎన్నికల సమయంలో అమ్మఒడి కొనసాగిస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నీకు 15,000 నీకు 18,000 అంటూ గొప్పగా ప్రచారం చేసి ప్రకటించుకుంది. ఆ మాటిచ్చి ఇప్పుడు వేరే విధంగా వ్యవహరిస్తోంది. కొత్తగా ప్రకటించిన విధాన ప్రకారం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకే ఒక్కరికి మాత్రమే అమ్మఒడి మంజూరు చేయనున్నారు. దీని వలన గత ప్రభుత్వం వర్తింపజేసిన 87,41,885 మంది లబ్ధిదారులు ఇప్పుడు కేవలం 67,27,164 మందికి మాత్రమే పరిమితం కానున్నారు. దీని వెనక అసలు కారణం పథకానికి కేటాయించాల్సిన నిధుల లోపమే. అధికారిక గణాంకాల ప్రకారం ఈ పథకానికి ఏడాదికి 13,050 కోట్లు అవసరమైనా కేవలం 7,800 కోట్లను మాత్రమే కేటాయించారు. ఇది కేవలం 58 లక్షల మంది విద్యార్థులకు సరిపోతుంది. ఈ విషయాన్ని గమనించిన తల్లులు ఇప్పుడు ఘాటుగా ప్రశ్నిస్తున్నారు. ఈ మోసం మా పిల్లల భవిష్యత్తుతోనా? ఎన్నికల ముందు చెప్పింది వేరే, ఇప్పుడు చేసేది వేరేనా? మా పిల్లల విద్యను రాజకీయంగా ఎందుకు వాడుకుంటున్నారు అని ఆరోపిస్తున్నారు. ఈ తాజా నిర్ణయం కారణంగా లక్షలాది మంది విద్యార్థులు అమ్మఒడి ద్వారా అందే నిధులు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతోంది. ఇది పాఠశాల విద్యాపరంగా వెనుకబడిన వారికి తీవ్రంగా తగలనుంది. ప్రభుత్వం ఈ అంశంపై స్పష్టత ఇవ్వాలని, అసలు వాస్తవ పరిస్థితిని ప్రజలకు తెలియజేయాలని తల్లులు, విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రతి పిల్లవాడి హక్కు అమ్మఒడి అందుకోవడం అని సమాజం ఆశిస్తుంది. కానీ నూతన విధానం ఆ ఆశను నీరుగార్చేస్తోందని తల్లులు బాధపడుతున్నారు.